ఓం గంగడపతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వత్యే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి అం మేధాం ప్రజాం ప్రయత్ స్వాహ ఓం నమో భగవతే హైగ్రీవాయ గ్రీవాయ నమో నమో ద్రామ్ దాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ఓం ఉచ్చిష్ట గణపతే నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్యా ప్రధానంగా చూసుకుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు రాసులో ప్రవేశం చేసిన అంగారకుడు కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో వీడియో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జన్మజాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటి అంటే మీ జన్మజాతకంలో ఉండే ఈ యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష సిద్ధాంతులతోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది అష్టైశ్వ ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిక ధన లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం అంచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా మీకు దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినిత్యం కూడా మీరంతా కూడా గడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజీగం సిద్ధిస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనిశ్వర సంచారం అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం మరియు సూర్యభగవణ అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక వృచ్చిక రాశులు సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంగారకుడంతా కూడా ధనసు రాసులు సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేస్తున్నారు కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్న బుధ బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడంతా కూడా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు నలభై ఎనిమిది రోజుల దాకా తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున్ రాశిలో సంచారం చేస్తారు తద్వారా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా గృహయోగాలు కలుగుతాయా గృహప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే ఇల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీకంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం శ్రద్ధిస్తుంది మీకంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం శ్రద్ధిస్తుంది యజ్ఞాతకృతుల్లో విశేషంగా రాజశ్యామల యజ్ఞాత కృతలు కానీ లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకుని విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల చండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేష ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికి కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరు కూడా విక్షణలో ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం తీస్తుంది మిథున రాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి ప్రధానంగా అంగారకుడి మార్పు అంతా కూడా డిసెంబర్ నెలలో ఏడవ తారీఖు రోజున ధనస్థ రాశిలో ప్రవేశం చేసిన అంగారకుడు అంతా కూడా రాజయోగాన్ని కారణమవుతారు ప్రధానంగా మిథు మిథున రాశి జాతకులంతా కూడా రాశిలో బృహస్పతి మార్పు కూడా అతిచారం నుంచి మార్పు జరుగుతుంది యథాస్థానానికి మిథున రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా రాజయోగ కారణమవుతుంది ప్రధానంగా కష్టాల నుంచి బిడ్డపడడానికి అప్పుల బాధల నుంచి బిడ్డబడ్డానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రధానంగా చూసుకుంటే ఆకస్మిక ధనలాభానికి కారణమవుతుంది ఇదంతా కూడా ఇంట్లో శుభకార్యాల కోసం అంతా కూడా గృహయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా ఇక్కడ దోషకారిగా ఉన్నారు కావున మిథున రాశి జాతకులు శనీశ్వరుడు ప్రీతికరంగా మీరంతా కూడా తైలాభిషేకం చేయించడం ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది అదృష్టయోగం కలిసి వస్తుంది శుక్రుడి మార్పు అంతా కూడా రాజయోగం వస్తుంది అంగారకుడి మార్పు అంతా కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది ప్రధానంగా మీరు జప హోమాది కార్యక్రమాల్లో భాగంగా రాహుకి మరియు శుక్రుడికి అంగారకుడికి సూర్య భగవానుడికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఐటీ రంగాల్లో వాళ్ళకి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఈ యొక్క వివిధ వ్యాపార రంగాల్లో వాళ్ళకి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళకి కూడా మంచి లాభాలు కలిగించడానికి మాసాంతంలో పద్దెనిమిదో తారీఖు తర్వాత మీకు అంతా కూడా రాజ్యయోగంగా చెప్పడం జరుగుతుంది మీకు ప్రధానంగా పద్దెనిమిదో తారీఖు తర్వాత మీరంతా కూడా నూతన ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికి మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది వ్యాపారంలో అదృష్టయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఐటీ రంగంలో వాళ్ళు కానీ నూతన వ్యాపారంలో మొదలు పెట్టుకోవాలనుకుంటే కనుక స్టార్ట్అప్ బిజినెస్ పెట్టుకోవాలనుకుంటే మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది విపరీత రాజ్యోగానికి కారణం అవుతుంది మీకంతా కూడా మంచి ప్రణాళికలు చేసుకుంటే వ్యాపారం అంతా కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి అంటే ప్రధానంగా వ్యాపారం అంతా కూడా ఎక్స్పాండ్ చేయడానికి అంతా కూడా ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు మీకంతా కూడా మంచి వ్యాపారంలో మంచి కీర్తి గణించడానికి మంచి లాభాలు గణించడానికి మంచి గుడ్ విల్ రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా విపరీత రాజయోగాన్ని సిద్ధించడానికి రాజశ్యామ హోమాది కార్యక్రమాలు అమ్మవారికి ప్రీతికంగా చండీ హోమాది కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల ఆ దృశ్యోగం యోగం కలిసి వస్తుంది స్థిర ఆస్తి లభించడానికి ఆస్కారం ఉంది ప్రధానంగా చూసుకుంటే గృహయోగం అంతా కూడా సిద్ధించడానికి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే క్లాత్ బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైతే కనుక మంచి టెక్స్టైల్ బిజినెస్ చేసే వాళ్ళు కానీ క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మంచి రాజయోగంగా చెప్పడం జరుగుతుంది కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వాళ్ళకు కూడా మంచి లాభాలు కనిపించడానికి వ్యాపారంలో లాభాలు గణించడానికి భూమిలు కొనడం కానీ అమ్మడం కానీ చేయడానికి మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గృహం అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం కోసం ప్రయత్నం చేసుకుంటే కనుక శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి లోన్ కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఈ పరిష్కారం ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం ఆచరించండి కాలబరువు శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించండి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల విశేషమైన పునియోగం సిద్ధిస్తుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరిచ్చే ఎటువంటి దోషాలు ఉన్నాయని చెప్పేసి నేను తెలుసుకోవాలనుకుంటే కనుక మా యొక్క ఫోన్ నెంబర్కి మీరంతా కూడా కన్సల్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల మీకు అన్ని విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కావున అందరికీ కూడా సంప్రదిస్తానని చెప్పి భావిస్తూ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం ఆచరిస్తూనే గోచార చక్రాన్ని కూడా మీరు అన్వయం చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది ప్రధానంగా గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభించాలంటే యజ్ఞాతకృతలు ఆచరించాలి అన్నదానం చేయాలి గోమాత సేవ చేయాలి కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానింప కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య వారి ప్రీతికరంగా ప్రధానంగా ఓం శరవణ భవాయ బవాయన నామాని జపాన్ని ఆచరించండి సుబ్రహ్మణ్య వారి ప్రీతికరంగా మంగళవారాలంతా కూడా నియమబద్ధంగా వీరు పదహారు మంగళవారాలు కానీ ఇరవై మంగళవారాలు కానీ ఈ యొక్క అభిషేకాదు చేయించడం జపాని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం ఎర్రటి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది శ్రీ సూక్త విధానంగా లక్ష్మీకు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని జాతకరిచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణ బాధలు ఉన్నాయా ఆర్థిక కష్టాలు ఉన్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా ఇక్కడ వాట్సాప్ చేయండి మీకు అంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషణ చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాల్లో భాగంగా రాజశ్యామల యజ్ఞాతికృతులు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమాల్లో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగామైన హోమాలు అంతా కూడా ఆచరించడం నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు జపాలు దానాలు తర్పణాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాధిక్రతలు ఆచరించుకోవడం శ్రీజుప్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినిత్య కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకి ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవునయ్యత దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మీకు అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతృష్టాయనమ నామాన్ని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది దత్తాత్రేయుడు అనుకృతి వల్ల మేషాకి ద్వాదశ్రాసులు వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి స్త్రీనిమాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రి నమ దత్తాత్రేయ నమ